డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇది కొత్త డిజైన్ అనమాట. నేను ఓన్గా క్రియేట్ చేసి వేస్తున్నాను. ఈ డిజైన్ అనేది మీరు నీట్గా చూడండి, స్టార్టింగ్ నుంచి మీకు ఫైనల్గా వచ్చేటప్పటికి అర్థమవుతుంది ఈ డిజైన్ యొక్క వాల్యూ ఏంటో. ఖచ్చితంగా మీరు ఇది లోడింగ్ అనేది, జర్దోసి లోడింగ్ అనేది సన్న లోడింగ్ అంటారు దీన్ని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేస్ట్ని కూడా అంటారు దీన్ని. ఈ పేస్ట్ని అనేది నీట్గా మీరు ఈ లోడింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత చుట్టూ అంతా ఇలా చూడండి, నేను ఎలా వేస్తున్నానో అలా చేయండి. తర్వాత ఒక వింత వర్క్ అనేది వస్తుంది. ఆ వింత వర్క్ మొత్తం చూపిస్తాను ఇది కంప్లీట్ చేసిన తర్వాత. చూడండి చూడండి, ఇలా నీట్గా మీరు ఈ లోడింగ్ అనేది ఎక్కడ మీరు ఫినిషింగ్లో కాంప్రమైజ్ అవ్వద్దు. ఇలా నీట్గా లోపలికి ఇలా కుట్టేసి ఇలా అనేది ఒక స్టిచ్ అనేది అలా వేసి ఇటువైపు ఇంకో స్టిచ్ అనేది లోపలికి వేసి ఇలా అనేది మీరు ఖచ్చితంగా వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళండి ఫైనల్ దాకా. ఈ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు దయచేసి, ఎందుకంటే చాలా చాలా అవసరం అన్నమాట ఇది వర్క్ అనేది, లోడింగ్ అనేది, నైస్ లోడింగ్ అనేది చేయడం. ఓకేనా? ఇప్పుడు ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇది కన్ఫామ్గా మీరు ఖచ్చితంగా ఈ లోడింగ్ అనేది వేసుకోవాల్సిందే. ఇది జర్దోసి లోడింగ్ యొక్క ఆకులు అన్నమాట. వేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు చూపిస్తాను. నీట్గా ఇలా మీరు క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది దీంట్లో 3 ఉంటే సరిపోయిద్ది, కాకపోతే నాలుగోది కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ఇలా దారం అనేది ఇలా పైకి తీసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి ఇలా అనేది నీట్గా ఇలా పింక్ కలర్ అనేది నీట్గా అవుట్లైన్ అనేది ముక్కలు తీసుకోండి, చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. తీసుకుని ఇలా స్టెప్ బై స్టెప్ అనేది ఇలా అనేది స్టిచ్ అనేది చేసుకోండి. చేసుకుంటూ ఈ ఆకు చుట్టూ స్టిచ్ అనేది జర్దోసిదే రావాలి. ఇలా అనేది కిందకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి నీట్గా మీరు ఇక్కడ నుంచి ఎండ్ చేసేసినప్పుడు నెక్స్ట్ అనేది చూడండి చూడండి
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
చూడండి, ఇక్కడ నుంచి కూడా జర్దోసి అవుట్లైన్ అనేది పింక్ కలరు ఖచ్చితంగా సేమ్ ప్రాసెస్లో ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా అనేది నీట్గా జర్దోసి అనేది అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇలా లోపల పక్కకి అలా వెళ్ళి అలా ఫైనల్గా టచ్ చేసేయాలి. ఫైనల్గా ప్రతిదీ కూడా జర్దోసితోనే, పింక్ జర్దోసితోనే, డార్క్ పింక్తో మీరు అవుట్లైన్ అనేది కుట్టేయండి. అవుట్లైన్ అనేది నీట్గా ఇలా లోపల లోపలే అసలు సూది వదలకుండా నీట్గా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్తే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. కంప్లీట్గా ప్రతిదీ కూడా మీరు ఇలా ముందు జర్దోసి అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అసలైన వర్క్ అనేది వస్తుంది.
చూడండి, మెటీరియల్ గురించి మీకు కంపల్సరీగా మెటీరియల్ కావాలంటే కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి. చూడండి, ప్రతిదీ కూడా అవుట్లైన్ అనేది ఇలా నీట్గా ముందు అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఫైనల్లో చూడండి. ముందు చేయాల్సిన వర్క్ ఏంటంటే ఇక్కడ మీరు 10వ నంబర్ సూది అనేది సన్న సూది తీసుకోండి. అంటే 10 నంబర్ సూదిలో కాటన్ దారాలు రెండు కాటన్ దారాలతో తీసిన తర్వాత కంపల్సరీగా జర్దోసి అనేది ఇలా తీసుకెళ్ళిపోవాలి చివరి దాకా, ఇలా చివరి దాకా తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ అనేది ముడి అనేది ఇక్కడ దీంట్లో నుంచి చక్కగా ఇలా అనేది వేల్లోకి ముడి అనేది ఇలా వేల్లోకి తీసుకుని నీట్గా మీరు ఇక్కడ అనేది ఆ లోంగా అనేది ఇలా వేలుతో ఇలా చేసుకుని నీట్గా ఈ లోంగా అనేది వేసేయండి. ఇలా ఈ లోంగా నాట్ అనమాట. కంపల్సరీగా ఈ లోంగా నాట్ ఎలా వేయాలనేది మీరు తెలుసుకోవాలి కంపల్సరీగా. ఇదే హైలైట్ అనమాట మగ్గం వర్క్లో. ఏంటంటే మీరు ఒక విషయం గమనించండి, ఇక్కడ మీరు ఆ ఒక ట్రిక్ అనేది చూడండి ఖచ్చితంగా. కాదు ఈ లొంగ నాట్ గురించి ఇంకా మంచి ట్రిక్ అనేది కావాలంటే మీరు మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్లోకి వెళ్ళండి. మగ్గం వర్క్ యాప్ ద్వారా మీరు 100% వర్క్ నేర్చుకోవడమే కాకుండా ఖచ్చితంగా ఈ లొంగ నాట్ అనేది ఈజీ మెథడ్స్ అనేవి చూపించాను దాంట్లో. ఆ ఈజీ మెథడ్స్ అనేవి వెళ్ళిపోండి, ఓకేనా. దాంట్లో వెళ్ళి చూడండి, మీకు చక్కగా అర్థమవుతుంది. ఇది చూడండి, నీట్గా చూడండి, ఇది మొత్తం జర్దోసి వర్క్ అనమాట. పూర్తిగా జర్దోసి వర్క్ అనేది చేయడం జరిగింది ఇక్కడ. ఈ వర్కే మీకు హైలైట్. ఏ వర్క్ అయినా మీకు సేల్ అవ్వదు, కానీ జర్దోసి మాత్రం ఖచ్చితంగా సేల్ అవుతుంది వర్క్ అనేది. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ జర్దోసికే ఇస్తారు ఎవరైనా. అందుకనే ఈ వీడియో డిజైన్ చేయడానికి ఓన్ క్రియేటివిటీ డిజైన్ అనేది సొంతంగా తయారు చేసి ఈ డిజైన్ వేయడానికి కారణం అదే. ఓకే my dear friends, ఇక ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఇది ఒకటి చూడండి, మీకు అర్థమవుతుంది. ముందు అనేది చూసారా ఎలా అనేది వెళ్తుంది చూసారా. ఈ చివర్లో తీసుకెళ్ళి నీట్గా ఇలా లోంగా అనేది నేను తయారు చేసుకుని గాల్లోనే ఇలా వేసాను చూసారా. ఈ లోంగా నోట్ అనమాట, ఇలా వేసుకోవచ్చు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఓకేనా. ఇక నెక్స్ట్ చూడండి.
చూడండి, ఇలా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే మ్యాంగో ఉందో చూసారా, ఆ మ్యాంగో దగ్గర కూడా సేమ్ అలాగే సిచ్యువేషన్ అనేది పూర్తిగా కుట్టిన తర్వాత అసలైన వర్క్ అనేది వస్తుంది అక్కడ నుంచి. ఖచ్చితంగా చూడండి, ఈ వర్క్ అనేది ఏంటంటే ఇలా అనేది జర్దోసి అనేది లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి అనేది చేతిలోకి వేసుకుని నీట్గా ఈ ముడి అనేది దీంట్లోకి వచ్చేయాలి. చేతిలోకి రాగానే మీరు దీనికి ఎక్కడ కావాలో అక్కడ అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది లోంగా అనేది గాల్లో తిప్పుకోవాలి. తిప్పుకుని నీట్గా అనేది ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా అనేది ప్రతీది కూడా కుట్టేసిన తర్వాత ఫైనల్గా ఏంటంటే ఇంకో కలర్ అనేది వస్తుంది దీంట్లో. ఆ కలర్ వరకు వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి, ఇదంతా కంప్లీట్ చేశాను. చేయంగానే ఒక కలర్ అనేది ఉంది, పింక్ వచ్చింది కదా, దానికి ఆపోజిట్ కలర్ మీకు శారీలో ఉంటే అది వేసుకోండి. ఎలా అంటే చూపిస్తున్నాను చూడండి. చూడండి నీట్గా చూడండి. ఇక్కడ చూసినప్పుడు మీకు లొంగ నోట్ అనేది వేయాలి. ఏది మామూలుగా ట్రెడ్ లొంగ నోట్ అనమాట. రెండింటికి మధ్యలో ఇలా నీట్గా ఈ లొంగ నాట్ అనేది వేసుకోవాలి. ఇది ప్రతీది కూడా ప్రతి మధ్యలో కూడా ఒక లొంగ నాట్ అనేది వేసేస్తే మీకు సమానంగా అయిపోతుంది. కానీ ఇది ట్రెడ్ వరకు లొంగ నాట్ అనమాట. దీనికి రెండింటికి మధ్యలో తగ్గేటట్లుగా ఉండాలి. ఉండి ఇలా నీట్గా వేసేస్తే చూసారు కదా, ఇలా అనేది ఈజీగా మీకు వచ్చేస్తుంది. వర్క్ అంతా అయిపోయిన తర్వాత చివర్లో ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ వర్క్ మాత్రం తగ్గించొద్దు. ఎందుకంటే ఇక్కడే మెయిన్ వర్క్ అనమాట. ఏంటంటే ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి నీట్గా అన్నీ రావాలి, నైస్గా రావాలి. రింగ్ నాట్స్ అనేవి వచ్చిన తర్వాత మీకు ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. అర్థమైంది కదా. ముందు ఇది మొత్తం రింగ్ నాట్ అనేది వేసేయండి నీట్గా. ఇలా వేసేస్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది వర్క్ అనేది కంప్లీట్గా ఎక్కడ దాకా వచ్చింది అనేది వర్క్ కంప్లీట్గా మీకు పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చూసారు కదా, ఇక్కడ జర్కన్ అనేది వచ్చింది చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి అంటించాను చూసారా, ఇలా అనేది రావాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి కంపల్సరీగా కుట్టాల్సిందే, ఓకేనా. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇంతకుముందు నేను ఈజీ మెథడ్ అనేది చూపించాను మీకు. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మీరు ఈ రింగ్ నాట్స్ అనేవి కంపల్సరీగా ప్రతిదీ కూడా నీట్గా వేసుకోండి, ఓకేనా. ఈ వీడియో అనేది కంపల్సరీగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్గా కుట్టిన తర్వాత చూపిస్తాను, ఒకసారి చూడండి. కంప్లీట్గా నేను వర్క్ అనేది చేశాను, కంప్లీట్ అయిపోయింది చూసారా. కానీ ఇక్కడ వర్క్ అనేది ఇంకా ఉంది, జర్దోసి అనేది. కంపల్సరీగా మీరు ప్రతి దానికి కూడా ఒక ఏదైతే ఉందో ఒక డెకరేషన్ అనేది చేసుకోవాలి. అది ఎలా చేయాలంటే ఇలా చూడండి, ఇలా అనేది నీట్గా ఇటువైపు ఇలా వేసి ఇటువైపు ఇలా వేసి నీట్గా జర్దోసి అనేది చిన్న ముక్కలు కట్ చేసుకుని మీరు వైట్ పూస అనేది ముందు పెట్టండి. పెట్టి ఏం చేయండి అంటే ప్రతి దానికి కూడా మీరు ఇలా ముడి అనేది వేసుకుని నీట్గా ఇలా చూసారా, ఇలా అనేది పూర్తిగా కుట్టేస్తే ఎలా ఉండిద్దో చూడండి ఒకసారి. చూడండి, వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అనేది మీరు జర్దోసి వర్క్ చూడండి, ఇక్కడ అనేది కాశ్మీరీ వర్క్ అనేది చేసుకుంటే నైస్గా ఉంటుంది. కాశ్మీరీ వర్క్ అంటే మీకు తెలుసు కదా, ఒక దారంతో కుట్టే వర్క్ అన్నమాట. ఒక దారంతో మీరు స్టిచ్ అనేది చేసుకుంటే నీట్గా దగ్గర కానిచ్చి మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఫైనల్గా చేస్తేనే మీకు అర్థమైద్ది వర్క్ అనేది. ఫైనల్గా అవుట్లైన్ కుట్టేసిన తర్వాత మీకు తెలుస్తుంది అన్నమాట ఈ వర్క్ యొక్క వాల్యూ ఏంటో. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది కంప్లీట్ అయింది. చూసారు కదా ఎలా ఉందో వర్క్ అనేది. ఇలా అనేది వర్క్ అనేది ఉంటుందన్నమాట. మీరు జర్దోసి వర్క్ అనేది హెవీగా చేసే వాళ్ళు ఏంటంటే ఇలాగే ఒక ఆలోచనతో వేసేస్తారు. ఎక్కడైతే కొత్త డిజైన్ కావాలంటే ఇది ఎక్కడ దొరకదు డిజైన్ అనేది. నేను ఓన్గా ఒక క్రియేట్ చేసి ఒక ఆలోచనతో వేసాను. మీరు కూడా చక్కగా ఇలాగే వర్క్ అనేది చేసుకోవాలంటే ఈజీగా ఇలా చేసుకోండి. లొంగా నాట్స్ అనేవి చాలా చాలా అవసరం అన్నమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఖచ్చితంగా. అర్థమైంది కదా మీకు ఈ డిజైన్ అనేది ఎలా వచ్చిందో. పూర్తిగా ఈ డిజైన్ జర్దోసి అనేది వచ్చింది. ఇక్కడ కలర్ పోవడం అనేది పూసలు కానీ ఏది లేదు. 100% గ్యారంటీ వర్క్ అన్నమాట ఇది. అంటే కలర్ అనేది అసలు పోదు, ఖచ్చితంగా ఈ కలర్ అనేది పోవడానికి లేదు. ఎందుకంటే ఇలాంటి వర్కులు చేసుకోవడం వల్ల స్టాండర్డ్ ఉండిద్ది వర్క్ అనేది. ఏది జర్దోసి లైఫ్లో కలర్ పోదు, పోతే కొంచెం థ్రెడ్ అనేది కొంచెం లైట్గా డల్ అవ్వాలి అంతే. కానీ ఎక్కడ మీకు కలర్ పోని పూసలు కానీ ఏది లేవు. చూశారు కదా, అది కూడా మీరు ఒక విషయం అనేది గమనించి నీట్గా మీరు ఈ వర్క్ అనేది చేసుకోండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత
స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి. ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.